నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా సమతా సైనిక్ దళ అనే అంశము
సేవ చేస్తూ ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడికి సమతాదళ్ నేనున్నానంటూ పయనిస్తుంది. వాళ్ళ యొక్క సమస్యలను కూడా నెరవేరుస్తుంది. అలాంటి సంఘంలో మనం చేరడము చాలా సంతోషంగా ఉంది.
దీనికి ఇచ్చినాడు కదా రంగయ్య, మనం అందరూ కట్టుబడుకొని కలిసి ఏదన్నా కానీ మంచిది చెడు కానీ మనం మాట్లాడుకొని ఓపిక మీద అన్ని పనులు చేసుకోవాలా. నువ్వు ఎక్కడైనా కానీ పల్లె పల్లె కానీ రాత్రి పగలు కానీ తిరిగి ఏదైనా సమస్యలు మన వాళ్ళకి వచ్చినా మనం పోయి వాళ్ళకి ఓదార్పు చేయాలా, ఇది చేయాలని చెప్తున్నాము. పెద్దలకి, వచ్చిన పెద్దలకి, విలేకరులకి అందరికీ నా జై భీమ్.
వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు న్యాయ పోరాటం చేయడమే మీ యొక్క లక్ష్యంగా భావించాలి. అంతేకాకుండా రాజకీయ గ్రోత్ ఉన్నటువంటి ఏకైక సంస్థ మన సమతా సైనిక్ దళ్. దీంట్లో పనిచేసినటువంటి మీ పనితనాన్ని బట్టి రాజకీయ భవిష్యత్తు కూడా నిర్ణయించబడుతుందనేది కూడా మనం ఇక్కడ చెప్పదలుచుకున్నటువంటి విషయము. ఎందుకంటే రాష్ట్ర రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో మన పనిని ఫలితాన్ని బట్టేసి మనల్ని క్యాచ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మనం రాజకీయంగా ఎదగడానికి పెద్దగా ఎక్కువ గ్రోత్ ఉన్నటువంటి సంస్థ సమతా సైనిక్ దళ్ ఇక్కడ గతంలో లేదు. ఇక ఈ ఈ ఈ గత 2019 ఎలక్షన్ నుంచి కూడా మనము చాలా ప్రోగ్రామ్ చేశాం కాబట్టి జనాల్లో చాలా ఇంప్లిమెంటేషన్, మంచి గుర్తింపు రావడం కూడా జరిగింది. కాబట్టి రాయలసీమ ప్రాంతం అంతా కూడా సమతా సైనిక్ దళ్ విస్తారంగా విస్తరిస్తుంది. రాబోయే రోజుల్లో ఒక బలమైన శక్తిగా ఎదిగి రాజకీయ పార్టీలైనా సరే ఢీకొట్టే విధంగా ఈ సమతా సైనిక్ దళ్ తయారు కావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగానే కొత్తగా జిల్లా కమిటీకి నియమితులైనటువంటి అందరికీ కూడా రాష్ట్ర కమిటీ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సభా అధ్యక్షులుగా ఎవరైతే కమిటీ నియమించారో వారికి సభా అధ్యక్షులుగా రామచంద్రం గారిని.
రాష్ట్ర అధ్యక్షులు పాలేటి మహేశ్వరరావు గారు మరియు ప్రధాన కార్యదర్శి పిల్లి సురేంద్రబాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు కర్నూలు జిల్లా నూతన కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యవర్గ సమావేశంలో నూతన కమిటీని ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో పనిచేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ యొక్క సమతా సైనిక్ దళంలో పనిచేయడానికి వారే స్వయంగా రావడం జరిగింది. వాళ్ళని ఏరి కోరి కూడా పనిచేసేటువంటి వ్యక్తులని టార్గెట్ చేసుకుని సమతా సైనిక్ దళ్ ఈరోజు 7 నియోజకవర్గాలు పర్యటించి ఈరోజు నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళ యొక్క సిద్ధాంతాలు ఏదైతే ఉన్నాయో, సమతా సైనిక్ దళ సిద్ధాంతం ఏదైతే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని క్రమశిక్షణతో మెలుగుతూ ఈ యొక్క సమతా సైనిక్ దళ్ బాధితులు ఎవరైతే ఉన్నారో, అన్యాయం జరిగినటువంటి బాధితులు ఎక్కడైనా ఎవరికైనా కుల మతాలకు అతీతంగా మేము కష్టపడి బాధితుల పక్షాన నిలబడి న్యాయం జరిగేంత వరకు కూడా పోరాటం చేసేటువంటి శక్తిని మాకు రాష్ట్ర కమిటీ మాకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగానే మా యొక్క కొన్ని తీర్మానాలు కూడా ఈరోజు చేయడం జరిగింది. గత హయాంలో జరిగినటువంటి, ప్రభుత్వంలో జరిగినటువంటి దళితుల మీద దాడులు ఏవైతే జరిగాయో ఆ దాడులకు సంబంధించి ప్రత్యేక సిట్ని ఏర్పాటు చేసేసి మళ్ళీ విచారణ చేపట్టాలి, ఖచ్చితంగా న్యాయం చేయాలని కూడా మేము తీర్మానం చేసుకున్నాం. అదేవిధంగా గతంలో దళితులు భూములు లాక్కున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి దళితులకు భూములు ఇప్పించే విధంగా కొత్త జీవోను కూడా తీసుకొని వచ్చి దళితుల భూములు దళితులు ఇప్పించే విధంగా ప్రభుత్వం ఖచ్చితంగా పనిచేయాలన్నటువంటి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గతంలో నష్టపోయినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో పథకాలను పునరుద్ధరించి అదేవిధంగా కార్పొరేషన్ని అతి త్వరగా కూడా విడుదల చేసేసి కార్పొరేషన్ నిధులు విడుదల చేసి దళితుల యొక్క అభ్యున్నతికి తోడ్పడాలని కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గతంలో ఏదైతే తప్పులు జరిగినాయో ఆ తప్పులు ఈ ప్రభుత్వంలో జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ఏ రాజకీయ పార్టీ కూడా తీసిపోకోకుండా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా మేము కమిటీలని బలోపేతం చేయడానికి ఈరోజు కర్నూలు జిల్లా నూతన కమిటీతో సమరశంకాన్ని పూరించాము. అదేవిధంగా మా యొక్క కార్యకర్తలు డివిజన్ డివిజన్ నుంచి మండలాలు, మండలాల నుంచి గ్రామ స్థాయి కూడా ఈ రోజు నుంచే మొదలు పెడతాము. గతంలో ఏదైతే కొన్ని సంఘాలు అయితే ఉన్నాయో ఆ సంఘాల్లో పనిచేసినటువంటి కార్యకర్తలు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి చేయగలిగినటువంటి వ్యక్తులు ఉంటే ఇంకా తీసుకుంటాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఒక బలమైన శక్తిగా సమతా సైనిక్ దళ్ ఏర్పడుతుందని మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటాను. నా పేరు సి రంగయ్య, నేను రాష్ట్ర అధికార ప్రతినిధి సమతా సైనిక్ దళ్.